ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. కిందటి అధ్యాయంలో విష్ణావిర్భావము, బ్రహ్మ విష్ణువుల సంవాదం, శివ సాక్షాత్కారం ఇవన్నీ తెలుసుకున్నామండి. ఇప్పుడు శబ్దబ్రహ్మ నిరూపణము. ఈ అధ్యాయం కొంచెం జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. సదాశివకృత గర్వభంగంతో సమ్యక్ యోచనాపరులైన పద్మనాభ పద్మగర్భులు వేవిధాలా ప్రార్థించగా ప్రసన్నుడయ్యాడా పరముడు. ఆ ప్రసన్నత కారణంగా లింగానికి దక్షిణ దిశగా ఆజ్యమైన అకారము, ఉత్తర దిశగా ఉకారం అగ్నిలా ఉంది. మకారం చంద్రమండలంలా ఉంది. అన్నింటికీ పైన సత్యస్వరూపము, ఆనందాత్మకము, అమృతము, వేదవేద్యము, విశ్వాత్మకము అయిన శివతత్వం స్ఫురిస్తోంది. అదే సమయంలో ఒక ఋషి సా సాక్షాత్కరించాడు. మహాదేవుడు శబ్దబ్రహ్మ యొక్క తనువని, పరబ్రహ్మ నిశ్చింతుడు, మానవ మనోవాగాతీతుడు, పరమకారకుడు, ఓంకారవాచ్యుడు అయి ఉన్నాడు అని బ్రహ్మ విష్ణువులకు బోధింపసాగాడు. అకార ఉకార మకారముల నుండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆవిర్భవించి సృష్టి స్థితి లయలు నిర్వహిస్తున్నారు. మకారం బీజీ, అకారం బీజం, ఉకారం యోని, నాదమే అనుసంధానం. బీజీ అయిన రుద్రుడు నాదస్వరూపుడైన మహేశ్వర ప్రేరితుడై బీజమును యోనియందు విసర్జించాడు. తద్వారమున సువర్ణమయమైన బ్రహ్మాండమేర్పడి వేయి దివ్యవర్షాల పాటు నీటిలో నాని రెండు ముక్కలైపోయింది. అందులో పైభాగం ఊర్ధ్వలోకాలకు గాను, దిగువ భాగం మత్స్యలోకాది అధోలోకాలకు గాను పరిణమించాయి. ఇలా యజస్సులు రుక్కులు ఓం ఓం అని విశదీకరిస్తుంటే నారాయణ నళినగర్భులిద్దరూ మరింత దీక్షతో మహేశ్వరుని ప్రార్థించసాగారు. అప్పుడు నానా విధాలంకారాలతో గౌర కర్పూర వర్ణంతో ఐదు ముఖాలు పది చేతులతో పరాక్రమము ఓదార్యము మూర్తీభవించినట్లుగా పురుష సంజ్ఞతో కూడిన రూపం ఒకటి చిరునవ్వులు నవ్వుతూ వారికి తోచింది. అది సంపూర్ణ శబ్దమయ స్వరూపమై ఉంది. ఎలా ఉంది ఆ రూపం? అకారం శిరస్సుగా, ఆకారం లలాటంగా భాసిస్తున్నాయి. ఇకారం కుడికన్ను, ఈకారం ఎడమ కన్ను, ఉకారం కుడి చెవి, ఊకారం ఎడమ చెవి, రుకారం కుడి కపోలం, రుకారం ఎడమ కపోలం, నాదములే నాసాపుటాలు, ఏకారం ఐకారములు పై పెదవి క్రింద పెదవిగా ప్రకాశిస్తున్నాయి. ఓకార ఔకారములు దంతాలు, అం అహలు దౌడలు, కాకా గాగాజ అనే ఐదు ఎడమ చేతులు, టాటా డాడానా తాతా దాదానాలు పాదద్వయం, కడుపు పా బా పార్శ్వద్వయం, భా స్కందం, మకారం హృదయం, యారాలావ శేషసాలు సప్తధాతువులు, హకారం నాభి, క్షకారం ఘ్రాణం. ఏం చెప్పమంటారు ఆ స్వరూపాన్ని? అకారాది క్షకారాంతం సర్వవర్ణాత్మకమైన ఆ ఉమా సమేత మహేశ్వరుని యొక్క శబ్దబ్రహ్మ స్వరూపానికి పైన ఓంకారం ప్రభవం.
కళాపంచక సంయుతము, అష్టత్రిశందక్షరము అయిన మంత్రమే మేధగా ఉంది. గాయత్రి మహామంత్రము, త్రింశదక్షర మంత్రము, పంచవింశదక్షర మంత్రము, ఏకపుష్టి వర్ణన మంత్రము, మృత్యుంజయ మంత్రము, పంచాక్షర మహామంత్రము, చింతామణి మంత్రం, దక్షిణామూర్తి మంత్రం. ఒకటేమిటి? సర్వాక్షర సంపత్కరమైన ఆ సర్వేశ్వర దర్ దర్శనమాత్రం చేత సమస్త మంత్రములు తెలిసిపోతూ ఉండగా విష్ణువు వాటినన్నింటినీ ప్ర పరిగ్రహించేస్తున్నాడు, మననం చేస్తున్నాడు. ఇంకా ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత సర్వమంత్రాధిష్ట స్వరూపములు తన సర్వాక్షర పరబ్రహ్మ రూపంలోనే స్ఫురిస్తూ ఉండగా మహాభోగేంద్ర భూషణుడై వరదుడై సాక్షాత్కరించిన ఆ లోకేశ్వరుణ్ణి బ్రహ్మ విష్ణువులు మరింతగా స్తుతించసాగారు. బ్రహ్మ విష్ణువులకు శివుని బోధన. పద్మనాభ పద్మగర్భుల స్తోత్రాలకు ప్రీతుడైన పినాకి పంచవదనుడుగా, త్రినేత్రుడుగా, ఫాలచంద్రముడిగా, జటాధరుడు, గౌరవర్ణుడు, సువిశాల నయనుడు, దశబాహుడు, నీలకంఠుడు, భస్మోద్ధూళిత విగ్రహుడు, సర్వాభరణ భూషితుడు, భస్మ త్రిపుండాంకిత మస్తకుడుగాను తోచి తన నిట్టూర్పుల ద్వారా వారికి వేదాలను ఇచ్చి వేదార్థ రహస్యాలను సర్వము బోధించాడు. తదనంతరం బ్రహ్మ విష్ణువుల ముక్కంటికి ముకుళిత హస్తులై మ్రొక్కి, నిత్యము మమ్మల్ని శాసించువాడవు నీవే, మేము నీ భక్తులము, మా యందు దయ ఉంచి నిన్ను ఎలా పూజించాలో, ఎలా ధ్యానించాలో, ఎలా నిన్ను ఉపాసిస్తే నువ్వు అత్యంత సంతోషివై మాకు సులభుడవవుతావో, ఇక మున్ముందు మేము ఏం చేయాలో ఆనతీయవా ప్రభు అని ప్రార్థించగా, లలిత లలిత కరుణాకలితుడైన ఆ కంటేకాలుడు వారి భక్తికి సంతసించి, నన్ను భావించడమే సర్వభయహారకమవుతుంది. ప్రస్తుతం మీకు స్ఫుటంగా కనిపిస్తున్న ఈ శివలింగాన్నే సదా ఆరాధించండి. లింగ రూపంలో అర్చించబడి భక్తుల మనోవాంఛలను తీరుస్తాను. లింగ పూజే శ్రేష్టం. అందున పార్థివలింగ పూజ మరింత ఉత్తమం. ఇక మీ కర్తవ్యాలు. ఓ బ్రహ్మదేవ, నువ్వు జగత్తును సృష్టించు. విష్ణు, నువ్వు జగత్తును సంరక్షించు. త్వరలోనే బ్రహ్మ నుదుటి నుండి నేను రుద్రుడిగా అవతరిస్తాను. నాలో ఉన్న ఈ ఉమయే ప్రకృతి. ఈ ప్రకృతి యొక్క రెండవ రూపం సరస్వతి అనే పేర బ్రహ్మను, మూడవ రూపం లక్ష్మి అనే పేర విష్ణువును పొందుతారు. మరొక రూపం కాళి. ఆ పేరున పూర్ణావతారమైన రుద్రుడిని అంటిపెట్టుకొని ఉంటుంది. బాహ్యాభ్యంతరాలు రెండింట రజోగుణమయుడై బ్రహ్మగావించే బ్రాహ్మణాది చతుర్వర్ణయుతము, బ్రహ్మచర్యాది చతురాశ్రమయుతము అయిన సమస్త సృష్టిని లోన తమోగుణము, వెలుపల సత్వపూర్ణావతారమైన రుద్రుడు లోపల సత్వగుణము, బయట మాత్రం తమోగుణము కలవాడై ప్రళయకార్యాన్ని నిర్వర్తిస్తాడు.
విష్ణు, బ్రహ్మ నిన్ను సేవిస్తాడు. నువ్వు బ్రహ్మ కలిసి రుద్రుణ్ణి సేవించండి. నిజానికి బ్రహ్మ విష్ణు రుద్రులకు ఎట్టి భేదము లేదు. లీలార్థముగా విడిపడ్డాము గాని ముగ్గురము ఒక్కటే. ఏ శివభక్తుడైనా మిమ్మల్ని నిందించినట్లయితే ఆ క్షణమే అతని పుణ్యాలు నశించిపోతాయి. సజ్జనులను రక్షిస్తూ భక్తులకు భోగభాగ్యాలను అనుగ్రహిస్తూ నా ఆజ్ఞ మేరకు చరించండి. నారాయణ, బ్రహ్మ సృష్టికి విఘాతాలు రాకుండా శత్రువులను పరిమార్చుతూ వివిధ అవతారాలు ధరించి అగణితముగా భక్తులను పొంది వారి అభిష్టాలు తీరుస్తూ అఖండమైన యశస్సును ఆర్జించు. నీ వల్ల గాని పని ఏమాత్రమైనా ఉన్నా దాన్ని నేనే నెరవేరుస్తాను అని చెప్పాడు. ఇంకా వారి వారి ఆయుర్దాలను ఇలా నిర్ణయించాడు. ఆయుష్కాల నిర్ణయము. నాలుగు వేల యుగాలు బ్రహ్మకు ఒక పగలు, మరో నాలుగు వేల యుగాలు ఒక రాత్రి, మొత్తం ఎనిమిది వేల యుగాలు ఒక రోజు. అలాంటివి ముప్పై రోజులు అంటే రెండు లక్షల నలభై వేల యుగాలు ఒక నెల. అలాంటి పన్నెండు నెలలు ఒక సంవత్సరం. అటువంటి వంద సంవత్సరాలు బ్రహ్మకు ఆయుర్దాయం. ఒక సంవత్సరం అంటే ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల యుగాలు అయితే విష్ణువుకు ఒక యుగం, విష్ణువుకు ఒక దినం. ఆ లెక్కన నూరేళ్లు విష్ణువుకు ఆయుర్దాయం. ఒక విష్ణు వర్షం ఒక రుద్ర దినముగా నూరేళ్లు గడిస్తే రుద్రుడు నరుడవుతాడు, అనగా నాలో లీనమైపోతాడు. అప్పుడు నేను ఒక్కడనే ఉంటాను. నా ఉచ్ఛ్వాసము నుంచి మహాశక్తి ఆవిర్భవిస్తుంది. నా నిశ్వాసము నుంచి పునః బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గరుడోరగ గంధర్వాదులు ప్రభవిస్తారు. ఆరు ఉచ్ఛ్వాసలు ఒక క్షణం, అరవై క్షణాలు ఒక గంట, ఇరవై నాలుగు గంటలు ఒక రోజు. నిజానికి నాకు ఉచ్ఛ్వాస నిశ్వాస గణనం లేదు. నేను గణనాతీతుడను, అక్షయుడను అని చెప్పి ఇంకా బోధించవలసినవన్నీ బోధించాడు శివుడు. ఆనాటి నుంచే లింగపూజను భావించి ఆరాధించారు. శివలింగం ఎదుట ఈ లింగావిర్భావ ఘట్టాన్ని ఆరు మాసాలు పఠించిన వారు శివరూపులవుతారు. శివార్చనా విధి శుద్ధులు. అనంతరం సూతుడు మునుల కోరికపై శివార్చనా విధిని తెలియచేయసాగాడు. శివార్చన వల్ల అన్ని పనులు నెరవేరుతాయి. అన్ని విధాల దరిద్రాలు, రోగాలు, పీడలు నశించిపోతాయి. శత్రువుల వలన భయాలు, చతుర్విధ పాపాలు నశిస్తాయి. స్వర్గసుఖాలు కలుగుతాయి. అంతలో ముక్తి లభిస్తుంది. శివుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు సత్సంతానాన్ని పొందిన వాళ్ళై సర్వకార్యార్థ సాధకులు అవుతారు. శివార్చన చేయదలుచుకున్న వాళ్ళు ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి గురుస్మరణ చేసుకోవాలి. శివుణ్ణి స్మరించాలి. తదుపరి పుణ్యతీర్థాలను, విష్ణువును, బ్రహ్మాది దేవతలను, మునులను ధ్యానించాలి. ఆ తర్వాతనే పక్క మీద నుంచి లేవాలి. దక్షిణ దిశలో ఉండే ఏకాంత ప్రదేశంలో మల విసర్జన చేసుకోవాలి. శాస్త్రోక్తంగా బ్రాహ్మణుడు పరిశుద్ధమైన మట్టితో ఐదు సార్లు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా క్షత్రియులైతే నాలుగు సార్లు, వైశ్యులైతే మూడు సార్లు, శూద్రులైతే రెండు సార్లు మృతికా శుద్ధి చేసుకోవాలి. అనంతరం ఉదస్నానానికి ఒకసారి మృతికా శుద్ధి గావించాలి. పిదప ఎనిమిది ఎడమ చేతిని పదిసార్లు, రెండు చేతులు కలిపి ఏడుసార్లు మృతికతో క్షాళనం చేయాలి. ఇంతా చేశాక మళ్ళా మూడేసి సార్లు కాళ్ళు చేతులు మట్టితో శుభ్రం చేసుకోవాలి. స్త్రీలు శూద్రులు లెక్క ప్రకారంగా ప్రక్షాళించుకోవాలి. దంతధావన విధి. బ్రాహ్మణులు పన్నెండు అంగుళములు, క్షత్రియులు పదకొండు అంగుళములు, వైశ్యులు పది అంగుళములు పొడవుగల కాష్టముతో దంతధావనం చేసుకోవాలి. పర్వదినాలలో అంటే షష్ఠి, అమావాస్య, నవమి తిథుల్లోనూ, వ్రత సమయాలలోనూ, ఆదివారం రోజున, శ్రాద్ధ కర్మలు ఆచరించే రోజుల్లోనూ మాత్రం పుల్లతో ముఖం కడుక్కోకూడదు. ఆకులతో మాత్రమే పండ్లు తోముకోవాలి. స్నాన విధి. దంతధావనానంతరం పుణ్యతీర్థాల్లో గాని ఇతర స్నానాధికాలకు అనువైన తావుల్లో గాని స్నానం చేయాలి. స్నానం చేసి ముందు దేశకాలానుగుణంగా సంకల్పం చెప్పుకొని సమంత్రంగా స్నానం చేయాలి. పిదప ఆచమనం చేసి దౌతావస్త్రం ధరించి పవిత్రమైన ఏకాంత ప్రదేశమందాసీనుడై పూజగృహమునకేగి వ్యాసపూర్వకంగా శివార్చన చేయాలి. అర్చనం. పూజకు ముందుగా విఘ్నేశ్వరుని అర్చించాలి. ద్వారపాలకులను, అష్టదిగ్బంధులను కూడా అర్చించి పీఠ పూజ చేసి దానిపై అష్టదళ పద్మం వేసి పూజా ద్రవ్యాలను సమీపంలో ఉంచుకొని తాను కూర్చుని పరమేశ్వరుని ఆసీనుణ్ణి చేసి మూడుసార్లు ఆచమనం చేసి చేతులు కడుక్కొని మూడుసార్లు ప్రాణాయామం చేయాలి. అనంతరం పంచవక్త్రం దశభుజం శుద్ధస్ఫటిక సన్నిభం సర్వాభరణ సంయుక్తం వ్యాఘ్రచరోత్మరీయకం అని స్వామిని ధ్యానించి సారూప్యమునకై ప్రార్థించాలి. పిమ్మట శివునకు స్నానం చేయించి పంచామృతాలతోనూ అభిషేకం చేసి మూలమంత్రంతో న్యాసం చెప్పి ప్రణవంతో అంగన్యాస కరన్యాసాలు ఆచరించాలి. స్వామిని హృదయపీఠమందిడుకొని అర్ఘ్యపాద్యాచమనాలతో పాత్రలను అక్కడ నుంచి రెండు క్రొత్త కలశాలను స్థాపించి వాటిని దర్భలతో ఆచ్ఛాదించాలి. అర్ఘ్యపాద్యాచమనాది పాత్రలు నెలకొల్పి తొమ్మిది కలశముల నుంచి వాటితో మంచినీళ్లు నింపాలి. వట్టివేరు, శ్రీగంధం అనే వాటిని పాద్యపాత్రలోను, జాజికాయ, పచ్చకర్పూరం, మర్రి ఊడలు, తమలపత్రం అనే వీని చూర్ణాన్ని ఆచమన పాత్రలోను, తక్కిన అంటే అన్నింటిలోనూ శ్రీగంధం చూర్ణాన్ని వేయాలి. శివ సన్నిధానంలో దీప ధూప సుగంధ ద్రవ్యాలు అమర్చి పూర్వాది దిశలలో అణిమజ్జ అణిమాద్యాష్ట సిద్ధులను నెలకొల్పి స్వామికి ప్రణవంతో ఆసనం కల్పించి సోమ సూర్యాగ్నులు ధర్మాదులు ఆ పీఠమునకు క్రిందన్నట్లుగా భావించాలి. అవ్యక్తాదులు చతుర్దిశల్లోనూ భావించి సోమ సామీప్యంలో సత్వరజ తమో గుణాలను భావించాలి. తర్వాత నందికేశ్వరుణ్ణి పూజించాలి. సద్యోజాతం ప్రపద్యామి అనే మంత్రంతో ఆవాహన చెప్పి వామదేవ మంత్రోక్తముగా పీఠమునందు ఉపస ఉపవసించి చేసి రుద్రగాయత్రి జపంతో సాన్నిధ్యాన్ని పొందాలి. అఘోర మంత్రంతో నిరోధం చేయాలి. క్షుద్రదేవాదులను నిరోధం చేయాలి. ఈశాన మంత్రంతో పాద్యం, ఆచమనీయం, అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీగంధం కలిపిన నీళ్లతోనూ పంచగవ్వలతోనూ గవ్వము అంటే గోవు నుండి వచ్చినవి అని అర్థం. ఆవు పాలు, ఆవు నెయ్యి మొదలైనవి. పవిత్ర భాండములందు వస్త్రపూతములు గావించబడిన మంచినీళ్ళతోనూ రుద్రాధ్యాయాదులు పఠిస్తూ గాని, వేద విధులైన బ్రాహ్మణుల చేత పఠింపచేస్తూ గాని నూటొక్క జలధారలతో శివాభిషేకం చేయాలి. అనంతరం శుద్ధి అయిన వైదిక భస్మమును అలంకరించాలి. గంధం, అక్షతలు సమర్పించాలి. కుశపుష్పాలు, ఉత్తరేణులు, జాజి పువ్వులు, చంపకములు, కలిగొట్టు పుష్పాలను, తెల్లగన్నేర్లు, మల్లెపువ్వులు, కమలములు, కలువలు వంటి వివిధములైన అపూర్వ పుష్పాలను సమర్పించాలి. అభిషేక సమయంలో రుద్రసూక్తం, మృత్యుంజయస్తవం, మంత్రం ఇత్యాదులు స్మరిస్తుండటం వల్ల సర్వారిష్టాలు శాంతిస్తాయి. ఆ తర్వాత మృదువైన మారేడు దళాలు, ధూపం, అవసరమైన నైవేద్యం, తాంబూలం, దక్షిణ, పండ్లు అర్పించాలి. ఆ పైన మంగళ నీరాజనం ఇవ్వాలి. మంత్రపుష్పములు, నమస్కారములు అర్చించాలి. స్తోత్రం చేయాలి. శైవీయమైన మహామంత్రాలు పఠిస్తూ అర్ఘ్యమిచ్చి శివలింగం యొక్క పాదముల వద్ద పూలుంచి కృతాంజలి అయి నిలవాలి. చేతులతో పువ్వులు పట్టుకొని అజ్ఞానాజ్య దివాజ్ఞానాజ్ఞప పూజాదికం మయా కృతం తదస్తు సఫలం కృపయా తవ శంకర. ఓం శంకర, తెలిసి గాని తెలియక గాని నాచే చేయబడిన జల పూజాదిక విధులన్నీ నీ వల్ల సఫలమగుగాక అని ప్రార్థించి చేతిలో ఉన్న పువ్వులు స్వామికి సమర్పించాలి. ఆ పమ్మ ఆ పిమ్మట ప్రణిపాత పూర్వకంగా క్షమాపణలు చెప్పుకోవాలి. చేసిన పాపాలన్నీ తలుచుకొని పశ్చాత్తాపంతో క్షమాపణలు అర్థించాలి. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయిందండి. ఎన్నో తెలియని విషయాలు ఇందులో తెలుసుకున్నామండి. జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వినాలని కోరుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.